సో ఇదే విధంగా, ఎందుకంటే గుంపు వాళ్ళ వెనకాల ఉంది కాబట్టి ఈవెందో చంపటానికి కూడా పౌలు గారు చేసినటువంటి కార్యక్రమం ఏంటి? వాళ్ళని చంపటానికి కూడా శాస్త్రులు ప్రధాన యాజకుల దగ్గర నుంచి లెటర్ తీసుకొని మరి అధికారికంగా పోయి చంపటానికి ప్రయత్నం చేశాడు.
చంపడానికి ప్రయత్నం.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయనకు కనబడి తన హృదయాన్ని మార్చిన తర్వాత నుంచి చాలా బలంగా ఆయన తర్వాత హింసింపబడ్డాడు.
అవును.
ఒకప్పుడు ఆయన హింసించాడు, తర్వాత ఆయన హింస పడుతూ సరే సత్యాన్ని బోధించుకుంటూ ముందుకెళ్ళాడు.
ఆయన నాలుగు పత్రికలు రాశారు.
ఎలా బోధించాడు ఆయన? ఏసే దేవుని కుమారుడు అని బోధించి మొదలుపెట్టాడు తప్ప ఏసే దేవుడు అని ఆయన ప్రకటించలేదు, చెప్పలేదు.
ఎక్కడా కూడా చెప్ప ఎక్కడా కూడా చెప్ప
ప్రకటించలేదు, చెప్పలేదు. రీసెంట్గా ఒక సహోదరుడు బిబు ఆయన మాట్లాడుతూ ఏం చెప్పాడనంటే, అపోస్తులుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి రోమపత్రికలో యేసుక్రీస్తు సర్వాధికారి అయినటువంటి దేవుడు అని రాశాడట.
అవును.
ఆయన రాశాడట. ఒరిజినల్గా అపోస్తులుడైనటువంటి పౌలు గారు అసలు యేసుక్రీస్తుని దేవుడు అని ఎక్కడా ప్రకటించలేదు, ఎక్కడా చెప్పలేదు.
అవును.
కానీ వాళ్ళు ఏం చూపిస్తారంటే తొమ్మిదో అధ్యాయం రోమపత్రిక ఐదో వచనాన్ని చూపిస్తుంటారు.
అవును.
నాలుగైదు వచనాలు చదివితే, వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంది ఇక్కడ.
పుట్టాను. అవును.
సో ఇక్కడ ట్రాన్స్లేషన్ మిస్టేక్ ఉంది అని చెప్పేసి మనం చెబితే ఇక్కడ ట్రాన్స్లేషన్ మిస్టేక్ లేదు, బొంకూరి ట్రాన్స్లేషన్ మిస్టేక్ ఉంది అని చెప్పేసి ఏదో వేరే పుస్తకం చూపిస్తున్నాడు అని ఆయన ఏదో నింద వేస్తూ.
రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది నాలుగు ఐదు మీరు చూపించారు. ఏంటది? ఈయన సర్వాధికారి అయిన నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. అది కూడా యేసుక్రీస్తు గురించి చెప్పినటువంటి మాట. కానీ అది ప్రింట్ మిస్టేక్ అని అన్నారు. సరే, అక్కడైనా కొద్ది వరకైనా మీరు చెప్పారు, సరే బొంకురి జాన్ బొక్కుతున్నాడు అని చెప్పి, సరే అది బాగానే ఉంది. కాకపోతే బొంకురి జాన్ ఏమన్నాడంటే, ఆయన ఒక రోమన్ క్యాథలిక్ అనువాదం ఒకటి తీసుకొచ్చాడు. ఈ గుంటూరు ఏరియాలో ఫాదర్ గాలిబాలి అని ఒక ఆయన ఉంటాడు. ఆయన పేరు అదే, ఫాదర్ గాలిబాలి, కామెడీ కాదు, నిజంగా ఆయన పేరు అది. ఇప్పుడు ఏదో బిషప్ అయ్యాడు అనుకుంటా ఆయన. ఆయన ఒక అనువాదం చేశాడు. దాంట్లో ఆ అర్థం వచ్చేలాగా అనువాదం ఉంది, అదే సరైనటువంటి అనువాదం, అది మంచి అనువాదం, మన అనువాదం కంటే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రింట్ చేసిన బుక్ కంటే అది మంచిదని చెప్పి తీసుకొచ్చాడు బొంకురి జాన్. ఆహా అలా ఉందని చెప్పి మేము దాన్ని తీసుకొచ్చి దాన్ని పరిశీలిస్తే ఫాదర్ గాలిబాలి గారు ముందు మాటలో ఏం రాశారంటే, ఈ అనువాదంలో అనువాద దోషాలు ఉండొచ్చు, జాగ్రత్త చదవండి అని రాశాడు.
అనువాదం చేసిన వ్యక్తి అనువాద లోపాలు ఉండొచ్చు అని ఒప్పుకుంటూ రాసినటువంటి గ్రంథాన్ని తీసుకొచ్చి ప్రమాణంగా చూపించి ఇది మన దగ్గర ఉన్న అనువాదం కంటే బాగుంది. ఎందుకు బాగుంది? ఆయన సిద్ధాంతానికి సరిపోతుంది కాబట్టి అందుకు బాగుంది. కానీ మూల భాష ప్రకారం ఆలోచించినప్పుడు కానీ, అంటే ఇప్పుడు ప్రింట్ మిస్టేక్ ఉంది లేకపోతే మూల ప్రతుల్లో వేరేగా ఉంది అంటే దానికి ఆధారాలు ఎవరు చూపించారు? వాళ్ళే చూపించారు కదా ఎట్లా వేరేగా ఉంది అని. కానీ డైరెక్ట్ గా మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు అనేటువంటి మాట చెప్తుంది బైబిల్.
మనం చూపించినటువంటి ఆర్సిఎం క్యాథలిక్ అనువాదం, క్యాథలిక్ బైబిల్. యాక్చువల్గా ఇది అథనేసియన్ వాడిన బైబిల్. మరి వీళ్ళు వీళ్ళు అథనేసియస్ యొక్క బోధలో, అథనేసియస్ యొక్క క్రీడ్లో బ్రతుకుతున్నటువంటి వీళ్ళకు సోయలేదు. ఆ అథనేసియస్ వాడినటువంటి బైబిల్ రోమన్ క్యాథలిక్. రోమన్ క్యాథలిక్లోనే బిషప్ ఆయన, ఆ సోయి కూడా వీళ్ళకి లేదు. సరే అని చెప్పేసి మనం ఇది చూపించాం, ఇందులో బాగుంది చూడండి, ఎందుకంటే మనకు వాక్యానుసారంగా ఉంది అని చెప్పేసి ఇందులో చూపిస్తే, ఇది ఓల్డ్ వర్షన్. గుంటూరు పీఠాధిపతి అయినటువంటి గాలిబాలి బిషప్ గారు, ఆ గాలిబాలి గారు అనువదించినటువంటిది. దాన్ని ఎలా తృణీకరించాడు తెలుసా ఆయన? దీన్ని ట్రాన్స్లేషన్ అనువాద లోపాలు ఉండొచ్చు అని ఆయన ముందు మాటగా రాశాడు. అంటే ఇందులో తప్పులున్నాయి అని ముందే రాసి పెట్టినటువంటి ఆ బైబిల్ని తీసుకొచ్చేసి ప్రామాణికంగా ఎలా చెప్తారు అని మాట్లాడాడు. సో ఇది గాలిబాలి అనుకున్నాం. ఇది గాలిబాలి కాదుగా, ఇంకొకటి ఆర్సిఎం. ఇది మన విజయవాడ పీఠాధిపతి అయినటువంటి జోసెఫ్ గారు అనువాదం చేసినటువంటిది. ఇందులో కూడా మనం చూస్తే ఎట్లుంటుంది తెలుసా? రోమీయులకు రాసినటువంటి పత్రిక ఇందులో చదువుతాను చూడండి, తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. వారు మన పితరుల వంశీయులే, క్రీస్తు మానవరీత్య వారి జాతి వాడే, సమస్తమునకు ఏలికయగు దేవుడు సదా స్తుతింపబడునుగాక ఆమేన్ అన్నాడు. సమస్తమునకు ఏలికయగు దేవుడు సదా స్తుతింపబడునుగాక అని అన్నాడు. పోనీ ఇవి ఆర్సిఎం బైబిల్ అని చెప్పేసి పక్కన పెట్టావు అనుకో, మరి గ్రీక్లో వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేషన్లో ఏముంది అన్నా కదా, ఒప్పుకోవాలి కదా నువ్వు. ఒప్పుకోకపోతే నీ కర్మ. మిమ్మల్ని ఒప్పించే ప్రయత్నం అయితే మేము చేయం. కానీ whose are the patriarchs and from whom is Christ came to the flesh, being over all God, over all God, blessed to the ages, amen అనుంది. He is అని లేదు ఇక్కడ.
ఇక్కడ తెలుగులో కూడా అంటే గ్రీకుదే తెలుగులో ఉందంటే వీరిది పితరులు మరియు వీరి నుండి శరీరం బట్టి క్రీస్తు వచ్చెను. ఎవడు సమస్తము పై ఉన్నాడో ఆ దేవుడు యుగయుగములకు స్తుతింపదగినవాడు.
అది గ్రీకు నుంచి ట్రాన్స్లేషన్, తెలుగులో డైరెక్ట్ ట్రాన్స్లేషన్. మరి ఇంత నీట్గా ఉన్నప్పుడు ఇప్పుడు నా టెక్స్టువల్ ఎర్రర్ అని చెప్పేసి నీకు కన నీట్గా కనబడుతుంది.
అది టెక్స్టువల్
నీట్గా కనబడుతున్నా.
దీన్ని పట్టుకొని ఇదిగో ఎస్ మన పౌలు గారు సర్వాధికారి అనే దేవుడు అని అన్నాడు అని. ఒరిజినల్గా దీని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అసలు జనరల్గా మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఆయన అవును ఆయన అపోస్తలుడైనటువంటి పౌలు గారికి ఒక అలవాటు ఏంటి అంటే మధ్య మధ్యలో మ్యాటర్ మధ్య మధ్యలో దేవుణ్ణి స్తుతించేటటువంటి అలవాటు ఉంది అని అనేక వచనాలు నేను చూపించడం జరిగింది.
మనం అందరం చేసాం, మీరు చేశారు, మేము చేసాం. ఎస్.
సో దీన్ని మరి ఆయన రీసెంట్గా తప్పుపడుతూ వాళ్ళు ఏదో అట్లా అన్నారు ఇట్లా అన్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, ఒకటంటే అనుకోవచ్చు, ఈవెన్ గ్రీక్లోకి వెళ్ళినా కరెక్ట్గానే ఉంది, మరి ఇతర తెలుగు ట్రాన్స్లేషన్స్ చూసినా కూడా అట్లనే ఉంది అన్నప్పుడు నీట్గా కనబడుతుంది కదా ఇక్కడ ట్రాన్స్లేషన్ మిస్టేక్ అని చెప్పేసి. నేను కూడా ఒక